Hi friends, welcome to my channel. Megha Sandesam upcoming ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. భూమి, ఈ నాన్న కోసం గగన్ని వదులుకోలేవా అని శరత్చంద్ర అడుగుతూ ఉంటాడు. ఇక భూమి, అదేంటి నాన్న అలా మాట్లాడుతున్నారు? మా పెళ్లి జరిపిస్తానని మాట ఇచ్చారు, ఇప్పుడు గగన్ బావని వదులుకోమంటున్నారు అని భూమి అడుగుతూ ఉంటుంది. ఆ రోజు గగన్తో నీ పెళ్లి జరగటానికి అంగీకరించానే కానీ రేపటి రోజున నీకు గగన్కి పెళ్లి జరిగితే ఏ మొహం పెట్టుకొని నేను ఆ గగన్ ఇంటికి రావాలి? నిన్ను చూడాలంటే ఎలా చెప్పు భూమి? నా బంగారు తల్లిని వదులుకోమంటావా ఆ గగన్ గడికిచ్చి పెళ్లి చేసి అని చెప్పి శరత్చంద్ర అడుగుతూ ఉంటాడు. ఏ నాన్న, గగన్ బావ ఇంటికి వస్తే నీ ఈగో దెబ్బతింటుందా అని భూమి అడుగుతూ ఉంటుంది. అమ్మ నన్ను వదిలి వెళ్ళిపోయినా కూడా నువ్వు నన్ను అపురూపంగా చూసుకుంటున్నావు అనుకున్నాను. కానీ శారదా అత్తయ్యను ఏ రోజైతే విడాకుల మీద సంతకం పెట్టమని అడిగారో ఆ రోజే మీ ఈగో ఏంటో నాకు అర్థమైంది నాన్న అని భూమి చెప్తూ ఉంటుంది. అమ్మా భూమి, దానికి ఈగో అని పేరు పెట్టకు అని చెప్పి శరత్చంద్ర అంటూ ఉంటాడు. మరి ఏమనాలి నానా అని భూమి అడుగుతూ ఉంటుంది. ప్లీజ్ అమ్మా భూమి, ఆ గగన్ వద్దు. ఆఖరికి రోడ్డు మీద అడుక్కునే బిచ్చగాడైనా సరే వాణ్ణి తీసుకొచ్చి నా అల్లుడిగా ఈ ఇంట్లో గౌరవంగా బ్రతికేలా చేస్తాను. ప్లీజ్ తల్లి, ఆ గగన్ని వదులుకో అని చెప్పి శరత్చంద్ర చెప్తూ ఉంటాడు. గగన్ బావని వదులుకోవటం అంటే నా ప్రాణం వదులుకోవటమే నానా అని భూమి చెప్తూ ఉంటుంది. అమ్మ భూమి, అలా మాట్లాడకు. ఎన్నో రోజుల తరువాత నా దగ్గరకు వచ్చావు. ఇప్పుడు నువ్వు ప్రాణాలు తీసుకుంటా అంటే నేను తట్టుకోగలనా అని చెప్పి శరత్చంద్ర అడుగుతూ ఉంటాడు. మరి గగన్ బావను వదులుకోమని నువ్వు కూడా నా ప్రాణాలు తీసేస్తున్నావు నానా అని చెప్పి భూమి అంటూ ఉంటుంది. నా కూతురు నా బంగారం అంటున్నావు కదా నాన్న, నీ కూతురు ఈరోజు నీ కళ్ళ ముందు ఉందంటే దానికి కారణం గగన్ బావే అని భూమి చెప్తూ ఉంటుంది. నా కూతురు నా కళ్ళ ముందు ఉండటానికి ఆ గగన్ కారణం ఎలా అవుతాడు భూమి అని చెప్పి శరత్చంద్ర అడుగుతూ ఉంటాడు. అమ్మ నిండు గర్భిణిగా బొమ్మల ఫ్యాక్టరీలో కాలిపోతూ తనకి డెలివరీ అయిన తర్వాత నన్ను ఒక టెడ్డీ బేర్లో పెట్టి బయటకు విసిరేసింది నాన్న. తను చనిపోయినా పర్వాలేదు, తన రక్తం బ్రతకాలని చెప్పి నన్ను బయటకు విసిరేసింది అని భూమి చెప్తూ ఉంటుంది. ఆ విషయం తెలిసిందే కదమ్మా, దానికి గగన్కి ఏంటి సంబంధం అని శరత్చంద్ర అడుగుతూ ఉంటాడు. ఆ రోజు టెడ్డీ బేర్లో ఉన్న నన్ను ఆయనే కాపాడారు నానా అని చెప్పి భూమి చెప్తూ ఉంటుంది. భూమి, పిచ్చి పట్టిందా నీకు అని చెప్పి శరత్చంద్ర అడుగుతూ ఉంటాడు. పిచ్చి పట్టడం కాదు నాన్న, ఆ రోజు బొమ్మల ఫ్యాక్టరీ దగ్గర నేను టెడ్డీ బేర్లో ఉంటే ఆయనే నన్ను కాపాడి ఎవరో రౌడీలు గగన్ బావని చంపటానికి వస్తుంటే గగన్ బావ తన ప్రాణాలతో పాటు నా ప్రాణాలు ఎక్కడ పోతాయోనని చెప్పి నన్ను తీసుకెళ్ళి ఒక ట్రైన్లో పెట్టాడంట. ఆ ట్రైన్ అరకు వెళ్ళిపోయిందంటున్నానా. అరకు వెళ్ళిపోయిన ట్రైన్లో నన్ను ఒక భార్యాభర్త ఇద్దరు కూడా దగ్గరికి తీసి ఇంత పెద్దదాన్ని చేశారు. ఇప్పుడు చెప్పండి నాన్న, ఈరోజు నీ బంగారు తల్లి ఈ భూమి నీ కళ్ళ ముందు ఉండటానికి కారణం గగన్ బావే కదా నాన్న అని చెప్పి భూమి అడుగుతూ ఉంటుంది. అమ్మ భూమి, నువ్వు చెప్పేది నిజమా అని శరత్చంద్ర అడుగుతూ ఉంటాడు. అబద్ధం చెప్పాల్సిన అవసరం నాకు లేదు నాన్న అని భూమి చెప్తూ ఉంటుంది. ఇప్పటికైనా అర్థమైందా నాన్న గగన్ బావ ఎంత గొప్పవాడో అని చెప్పి భూమి అంటూ ఉంటుంది. సారీ అమ్మ భూమి, గగన్ని తప్పుగా అర్థం చేసుకున్నాను. ఈరోజు నా కూతురు నా కళ్ళ ముందు ఉందంటే దానికి కారణం గగన అని చెప్పి శరత్చంద్ర మనసులో అనుకుంటూ ఉంటాడు. గగన్ విషయంలో నేను చాలా తప్పు చేశాను, చాలా పొరపాట్లు చేశాను, అహంకారంతో మిడిసిపడ్డాను, చిన్నవాడైపోయాడు, లేకపోతే క్షమాపణ చెప్పాలి అని చెప్పి శరత్చంద్ర మనసులో అనుకుంటూ ఉంటాడు. నాన్న ఏం ఆలోచిస్తున్నారు అని భూమి అడుగుతూ ఉంటుంది. ఏం లేదమ్మా, గగన్ చేసిన సహాయానికి గగన్ని ఇంటికి పిలిచి thanks చెప్పాలనుంది, అలాగే క్షమాపణ కూడా చెప్పాలనుందమ్మా అని శరత్చంద్ర చెప్తూ ఉంటాడు. మీ క్షమాపణలు థ్యాంక్స్లు మేము కోరుకోవట్లేదు నాన్న, మీరు సంతోషంగా మా పెళ్లి జరిపిస్తే అంతే చాలు అని భూమి చెప్తూ ఉంటుంది. గగన్ ఇంత చేశాడని తెలిసి నీకు గగన్కి పెళ్లి చేయకుండా ఎలా ఉంటానమ్మా? ఈరోజు నేను మనస్ఫూర్తిగా నా కూతురు భూమి గగన్ల పెళ్లికి ఒప్పుకుంటున్నాను అని శరత్చంద్ర చెప్తూ ఉంటాడు. Thanks నానా అని భూమి శరత్చంద్రను హగ్ చేసుకుంటుంది. నువ్వు నాకు thanks చెప్పడం ఏంటి తల్లి అని చెప్పి శరత్చంద్ర అంటాడు. ఇక అప్పుడే అపూర్వ వస్తుంది. అపూర్వ, ఇన్ని రోజులు గగన్ భూమి పెళ్లి జరగకూడదని చెడగొట్టమని చెప్పాను కదా, ఈరోజు చెప్తున్నాను, గగన్ భూమి పెళ్లి జరగాలి. మన ఇద్దరం గగన్ కాళ్ళు కడిగి భూమికి గగన్కి పెళ్లి జరిపిద్దాం అని చెప్పి శరత్చంద్ర చెప్తూ ఉంటాడు. అదేంటి బావా అలా మాట్లాడుతున్నావు అని చెప్పి అపూర్వ అడుగుతూ ఉంటుంది. ఈరోజు భూమి మన కళ్ళ ముందు ఉందంటే దానికి కారణం గగనే అపూర్వ అని చెప్పి శరత్చంద్ర జరిగిందంతా కూడా అపూర్వకు చెప్తూ ఉంటాడు. బావా, ఈ భూమి ఏదో కట్టు కదా అల్తే దాన్ని నమ్మేస్తావా అని చెప్పి అపూర్వ అడుగుతూ ఉంటుంది. అపూర్వ పిన్ని, ఇది కట్టు కథ కాదు నిజం అని భూమి చెప్తూ ఉంటుంది. ఏమైనా ఆధారాలు ఉన్నాయా అని చెప్పి అపూర్వ అడుగుతూ ఉంటుంది. ఆ రోజు గగన్ బావ కాపాడింది నన్నేనని ఈ రోజు కూడా గగన్ బావకి తెలీదు. గగన్ బావ ఎవరినో కాపాడాడని చెప్పి ఆ పాపకు సంబంధించి చిన్న మువ్వను ఇంకా ఆరాధిస్తున్నాడు. అది నేనేనని బావకు తెలిస్తే బావ ఎగిరి గంతేస్తాడు అని చెప్పి భూమి చెప్తూ ఉంటుంది. ఆహా, మరి ఆ విషయం నీకెలా తెలిసింది భూమి అని చెప్పి అపూర్వ అడుగుతూ ఉంటుంది.
చెర్రీ ద్వారా తెలిసింది అని చెప్పి భూమి చెప్తూ ఉంటుంది. మీకు ఆధారం కావాలంటే చెర్రీ తప్ప ఏం లేదు అని చెప్పి భూమి చెప్తూ ఉంటుంది. చెర్రీయా అని అపూర్వ అడుగుతూ ఉంటుంది. ఏంటి నా పేరు వస్తుంది అని చెర్రీ అప్పుడే అక్కడికి వస్తాడు. చెర్రీ, మీ అన్నయ్య దగ్గర ఉన్న మువ్వ ఏంటి స్టోరీ అని చెప్పి భూమి అడుగుతూ ఉంటుంది. నీకు అప్పుడు చెప్పాను కదా భూమి అని చెప్పి చెర్రీ చెప్తూ ఉంటాడు. నాకు కాదు నాన్నకి అపూర్వ పిన్నికి చెప్పు అని చెప్పి భూమి చెప్తూ ఉంటుంది. ఇక అప్పుడు చెర్రీ జరిగిందంతా కూడా శరత్ చంద్రకు చెప్తూ ఉంటాడు. అన్నయ్య చిన్నప్పుడు గాలిపటం ఎగరేసుకుంటూ ఉంటే బొమ్మల ఫ్యాక్టరీ దగ్గర చిన్న పాప దొరికిందంట. ఆ పాప టెడ్డీ బేర్లో పెట్టి ఆ పాప దగ్గరే మువ్వలు కూడా ఉన్నాయంట. ఆ మువ్వ ఒకటి ఊడి కింద పడిపోయిందంట. ఆ మువ్వని అన్నయ్య దగ్గర పెట్టుకొని ఆరాధిస్తున్నాడు. ఆ మువ్వనే మన భూమి మావయ్య అని చెప్పి చెర్రీ చెప్తూ ఉంటాడు. ఇప్పటికైనా అర్థమైందా అపూర్వ పిన్ని అని భూమి అడుగుతూ ఉంటుంది. అపూర్వ ఇంకేం ఆలోచించొద్దు, భూమి గగన్ల పెళ్లి అంగరంగ వైభవంగా జరిపిద్దాము అని చెప్పి శరత్ చంద్ర చెప్తూ ఉంటాడు. నువ్వు జరిపించాలనుకున్నా నేను జరగనివ్వను బావా. భూమి గగన్ల పెళ్లి జరిగితే నా కూతురు అన్యాయం అయిపోతుంది, నా కూతురు చచ్చిపోతుంది. నా కూతురు చచ్చిపోవటం నేను కోరుకుంటానా ఏంటి బావా? ఎట్టి పరిస్థితుల్లో భూమి గగన్ల పెళ్లి జరగనివ్వను అని అపూర్వ మనసులో అనుకుంటూ ఉంటుంది. ఏంటి అపూర్వ ఆలోచిస్తున్నావు అని చెప్పి శరత్ చంద్ర అడుగుతూ ఉంటాడు. ఏం లేదు బావా, ఏం ఆలోచించట్లేదు అని అపూర్వ చెప్తూ ఉంటుంది. అమ్మా భూమి త్వరగా వెళ్ళి రెడీ అవ్వండి, ఇంట్లో మెహందీ ఫంక్షన్ ఉంది ఈరోజు అని శరత్చంద్ర చెప్తూ ఉంటాడు. అవునా నానా అని చెప్పి భూమి అంటూ ఉంటుంది. అవును భూమి, అపూర్వ మెహందీ ఫంక్షన్కి అన్ని ఏర్పాట్లు చెయ్యి అని శరత్చంద్ర చెప్తూ ఉంటాడు. సరే బావా అని చెప్పి అపూర్వ చెప్తూ ఉంటుంది. ఇక భూమి మెహందీ ఫంక్షన్ కోసం రెడీ అవుతుంది. మెహందీ పెట్టడానికి ఆర్టిస్టులు కూడా వస్తారు. భూమి గగన్కి ఫోన్ చేస్తుంది. గగన్ ఫోన్ లిఫ్ట్ చేసి ఏంటి తైతక్క గారు ఫోన్ చేశారు అని చెప్పి అడుగుతూ ఉంటాడు. ఈరోజు మా ఇంట్లో మెహందీ ఫంక్షన్ తలతిక్క గారు అని భూమి చెప్తూ ఉంటుంది. మా ఇంట్లో కూడా ఈరోజు మెహందీ ఫంక్షన్ తలతిక్క గారు అని చెప్పి గగన్ చెప్తూ ఉంటాడు. మీరు ఇక్కడికి ఎప్పుడు వస్తున్నారు తలతిక్క గారు అని భూమి అడుగుతూ ఉంటుంది. ఎందుకో అని గగన్ అడుగుతూ ఉంటాడు. మీరు నా కాళ్ళకి చేతులకి మెహందీ పెట్టాలి. మీరు మెహందీ పెట్టిన చేతులతోనే నేను మన పెళ్లిలో మీపై తలంబరాలు పోయాలి అని భూమి గగన్కి చెప్తూ ఉంటుంది. వావ్, సూపర్గా ప్లాన్ చేసావు భూమి, తప్పకుండా వస్తాను, నీ కాళ్ళకి చేతులకి నేనే దగ్గరుండి మెహందీ పెడతాను అని గగన్ చెప్తూ ఉంటాడు. బావా, ఈరోజు నాకు చాలా సంతోషంగా ఉంది, మా నాన్న మనస్ఫూర్తిగా మన ఇద్దరి పెళ్లికి ఒప్పుకున్నాడు అని భూమి చెప్తూ ఉంటుంది. అదేంటి భూమి అలా మాట్లాడుతున్నావు, మీ నాన్న ఎప్పుడో ఒప్పుకున్నారు కదా అని చెప్పి గగన్ అడుగుతూ ఉంటాడు. అదంతా పెద్ద స్టోరీలే బావా, ఇక్కడకు వచ్చిన తర్వాత చెప్తాను. ఇప్పుడైతే నాన్న సంతోషంగా పెళ్లికి ఒప్పుకున్నారు, నీకు క్షమాపణ కూడా చెప్తా అన్నారు, నేనే వద్దని చెప్పాను అని చెప్పి భూమి చెప్తూ ఉంటుంది.
అయ్యో, మీ నాన్నతో క్షమాపణ చెప్పించుకునేవాడిని కదా అని గగన్ అంటూ ఉంటాడు. బావా అని చెప్పి భూమి అంటూ ఉంటుంది. జోక్గా అన్నాలే భూమి అని గగన్ చెప్తూ ఉంటాడు. సరే బావా, త్వరగా వచ్చేసేయ్, నా కాళ్ళకి చేతులకి మెహందీ పెట్టాలి అని భూమి చెప్తూ ఉంటే, నువ్వు ఇలా ఫోన్ పెట్టే, నీ ముందు అలా వాలిపోతాను అని గగన్ చెప్తూ ఉంటాడు. సరే బావా అని భూమి ఫోన్ కట్ చేసి సంతోషపడుతూ ఉంటుంది. ఇక మరోవైపు అపూర్వ గోరింటాకు కోన్కి ఇంజెక్షన్ వేస్తూ ఉంటుంది. ఇదేంటమ్మా, గోరింటాకు కోన్కి ఇంజెక్షన్ వేస్తున్నావు, దానికి ఏమైనా జబ్బు చేసిందా ఏంటి అని చెప్పి గోరింటాకు అడుగుతూ ఉంటుంది. ఈ గోరింటాకు కోను ఎవరు పెట్టుకుంటే వాళ్ళ కాళ్ళు చేతులు చర్మం ఊడిపోతుంది పిన్ని అని చెప్పి అపూర్వ చెప్తూ ఉంటుంది. అమ్మో, ఎవరి కాళ్ళు చేతులు చర్మం ఊడిపోవాలని అలా చేస్తున్నావు అమ్మాయి అని గోరింటాకు అడుగుతూ ఉంటుంది. ఇంకెవరి కాళ్ళు చేతులు చర్మం ఊడిపోవాలి పిన్ని, మన ఇంట్లో ఉంది కదా నా సవితి కూతురు భూమి, ఆ భూమి కాళ్ళు చేతుల చర్మం ఊడిపోవాలి, అది నడవటానికి కూర్చోవడానికి కూడా ఇబ్బంది పడాలి. అలాంటి పరిస్థితుల్లో ఆ భూమి డాన్స్ ఎలా చేస్తుందో చూడాలి. ఆ భూమి కాంపిటీషన్లో ఎట్టి పరిస్థితుల్లో గెలవదు, సాధనకు మనం ఇచ్చిన మాట నిలబడుతుంది అని అపూర్వ చెప్తూ ఉంటుంది. అమ్మాయి, ఒక్క దెబ్బకే రెండు పిట్టలంటే ఇదేనేమో, ఇటు భూమి బాధపడుతుంది, అటు డాన్స్ ప్రోగ్రాంలో ఓడిపోతుంది అని గోరింటాకు చెప్తూ ఉంటుంది. ఈ అపూర్వ స్కెచ్ చేస్తే అలానే ఉంటుంది పిన్ని అని చెప్పి అపూర్వ గోరింటాక్కి చెప్తూ ఉంటుంది. ఇక మరోవైపు గగన్ శరత్చంద్ర ఇంటికి వస్తాడు. భూమి భూమి అని చెప్పి పిలుస్తూ ఉంటాడు. అల్లుడు గారు వచ్చారా రండి అని చెప్పి శరత్చంద్ర అంటూ ఉంటాడు. రండి అల్లుడు గారు, ఇలా కూర్చోండి. అపూర్వ, అల్లుడు గారు వచ్చారు, స్వీట్స్ తీసుకురా అని శరత్చంద్ర చెప్తూ ఉంటాడు. ఏంటి ఇంత సడన్గా ఈ శరత్చంద్ర ఇంత ప్రేమ చూపిస్తున్నాడు అని గగన్ ఆలోచిస్తూ ఉంటాడు. ఇక భూమి పరిగెత్తుకుంటూ గగన్ దగ్గరకు వస్తుంది. బావా, ఆ చేతిలో ఏంటి అని భూమి గగన్ని అడుగుతూ ఉంటుంది. నువ్వు నా చేతులతో గోరింటాకు పెట్టుకొని ఆ చేతులతో నా మీద తలంబ్రాలు పోయాలనుకున్నావు. నేను ఆ గోరింటాకుని మా ఇంటి నుంచే తీసుకురావాలనుకున్నాను భూమి, అందుకే అమ్మ పూర్ణితో స్వయంగా గోరింటాకు చేపించాను అని గగన్ చెప్తూ ఉంటాడు. Thank you బావా అని చెప్పి భూమి చెప్తూ ఉంటుంది. ఆ మాట అపూర్వ విని ఈ గగన్ గాడు నా ప్లాన్ని దెబ్బతీశాడు అని చెప్పి మనసులో అనుకుంటూ ఉంటుంది. అయినా సరే వదిలిపెట్టను అని అపూర్వ మనసులో అనుకుంటూ ఉంటుంది. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.